హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మేము మా ఫ్యామిలీ అందరూ దేశాలమ్మ తల్లి జాతరకైతే వెళ్ళామండి. చెప్పా కదా మా ఊర్లో మే నెల అంతా జాతరలని. ఈ ఊ- మా ఊరికి ఈ జాతర చాలా స్పెషల్ అండి. ఎందుకంటే బాగా పెద్దగా చేస్తారు. లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారండి. కనుచూపు మేర అంతా జనమేనండి. ఇటు నుంచి అటు చాలా జనం, అసలు తోసుకుంటారు అసలుకి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి, కామెంట్స్ కూడా చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది, ఏమేమి ప్రోగ్రామ్స్ పెట్టారనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇంత ఇంత క్రౌడ్లో వీడియో తీయడం అనేది చాలా కష్టమండి. మా వరకు మేము కష్టపడ్డాము. మీరు మాత్రం లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అయితే గుడి అమ్మవారిని తీయలేకపోయామండి, ఎందుకంటే అక్కడ చాలా క్రౌడ్ ఉంది. సో అక్కడ తీయడం జరగలేదు, అవ్వలేదు. గుడి అయితే అట్లా డెకరేషన్ చేశారండి. గోపురం అక్కడ ఉంది, చిన్నగా గోపురం. గుడి ముందు అమ్మవారి ముందు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. ప్రతి ప్రోగ్రాము ఏంటనేది మీకు మ్యాక్సిమం క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తాను. చిన్న చిన్న స్టాల్స్ ఇలా పెట్టారండి, మొత్తం తీర్థంలాగా. లైటింగ్ చూసారు కదా, మీకు జనాన్ని కూడా చూపిస్తాను. అసలు ఎంత దారుణంగా ఉంటారంటే ఒకరినొకరు తోసుకునేలా ఉంటారు ఇక్కడ జనము. చూసారు కదా, ఎక్కడ చూసినా ఇంక ఇలాగే ఉంటారు. చుట్టూరు జనము, మేము మధ్యలో ఉన్నమాట. మా ఊరికి పవన్ కళ్యాణ్ గారు వచ్చారండి, పవర్ స్టార్ గారు. ఆయన రాకుండా జాతర ఎక్కడ జరుగుతుంది చెప్పండి. ఆయన పాట అయినా ఉండాలి, ఆయన డైలాగ్ అయినా ఉండాలి, అప్పుడే కదా జాతర. జాతర అయితే మేము వచ్చేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారనమాట. ఇదొక ప్రోగ్రాము. ఈ వీడియో మాత్రం ఎలా ఉందనేది మాత్రం కామెంట్ మాత్రం చేయండి. ఇంకోటి వచ్చి కేరళ డాన్సు. చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, బట్ కొన్ని మిస్ అయ్యాం మిస్ అయ్యాము. నాకైతే జాతరలు అంటే చాలా ఇష్టమండి. చిన్నప్పటి నుంచి అంతే, నేను జాతరలు అంటే చాలా ఇష్టంగా చూసేదాన్ని, భయపడుతూ చూసేదాన్ని, బట్ ఇష్టంగా చూసేదాన్ని.
ఏ జాతర అయినా కానీ. ఇదైతే కొంచెం పెద్దది కాబట్టి ఊర్లో చుట్టాలందరూ వస్తారనమాట. ఇవి బుట్ట బొమ్మలు. నాకు ఇప్పటికి కూడా ఇవంటే భయం అండి. ఆ గేదెలు అవి మనుషులని తెలిసినా కానీ ఎందుకో తెలియదు భయం. ఇవి తీన్మారు. తీన్మార్ లేకుండా జాతర ఎక్కడ జరుగుతుంది చెప్పండి. ఇక్కడ తీన్మార్ కొడుతుంటే నా కొడుకు విపరీతంగా డాన్స్ చేస్తున్నాడు అనమాట. వాడికి చాలా ఇష్టం, చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారనమాట డా ఈ తీన్మార్ని. ఆబ్వియస్లీ మేము కూడా అనుకోండి. ఇది కోబ్రా డాన్స్ అండి. కోబ్రా డాన్స్ నేను ఫుల్ వీడియో తీసానండి. ఫుల్ వీడియో కంపల్సరీ పోస్ట్ చేస్తాను, వీలుంటే చూడండి, కింద లింక్ ఇస్తాను. ఇదైతే డాన్స్ ప్రోగ్రామ్ చేస్తున్నారు అక్కడ. ఇక్కడ చూసారా, అందరు పిల్లలకు కనిపించట్లేదని భుజాల మీద ఎక్కించుకొని చూపిస్తున్నారు. చిన్నప్పుడు మా నాన్నగారు కూడా అంతే, అట్లా భుజాల మీద ఎక్కించుకొని చూపించేవారు జాతర అంతాను. ప్రతి ఒక్కరూ అట్లాగే వెళ్తున్నారు అన్నమాట, పిల్లలు ఉన్న వాళ్ళందరూ. భలే అనిపించింది నాకైతే. ఇది శివకాళి నృత్యం అనుకుంటండి, అఘోర డాన్స్. ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, అంటే ఇంకో టూ త్రీ ప్రోగ్రామ్స్ ఉండుంటాయి, బట్ నేనైతే మిస్ అయ్యాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you all, bye bye.